ప్రేమ ఉన్నా శాంతి ఎందుకుండదు? బంధం ఉన్నా అనుబంధం ఎందుకు నిలవదు? ఒకప్పుడు నవ్వులతో కళకళలాడిన ఇల్లు ఈరోజు ఎందుకు నిశ్శబ్దంగా మారిపోయింది? డబ్బు, అహంకారం, అర్థం చేసుకోలేనితనం మన మధ్య గోడలు కడుతున్నాయా? రామయ్య గారి ఇంట్లో కూడా ఇదే జరిగింది. అందరూ ఉన్నారు, కాని ఎవరూ లేనట్టు. మాటలు వాగిపోయి మనసులు దూరమైన ఆ కుటుంబ కథ ఇది. ఈ చెదిరిన గూటికి పరిష్కారం ఎక్కడ దొరుకుతుంది? ఆచార్య చాణక్యుడు చెప్పిన ఏ నీతి ఆ కుటుంబాన్ని మళ్లీ కలిపింది? ఒకప్పుడు రామయ్యగారి ఇల్లు ఓ ప్రేమకావ్యం. ప్రతి ఉదయం లక్ష్మిగారు పెట్టే కాఫీ పరిమళంతో పాటు ఆమె నవ్వుల చప్పుడుతో ఆ ఇల్లు మేల్కొనేది. తండ్రి రామయ్య చెప్పే అనుభవ పాఠాలు, పిల్లల అల్లరి మాటలు ఆ ఇంటికి ప్రాణం పోసేవి. అది గోడలతో కట్టిన ఇల్లు కాదు, గుండెలతో నిండిన గూడు. కాని కాలం గడిచే కొద్దీ ఆ గూటిలో నిశ్శబ్దం ఆవరించింది. మాటల మధ్య దూరం పెరిగి మనసులు బరువెక్కాయి. ప్రేమ ఉన్నా ఒకరినొకరు అర్థం చేసుకునే తత్వం కనుమరుగైంది. చాణక్య నీతి: కుటుంబంలో కలహాలు మాటల వల్ల రావు, ఒకరినొకరు అర్థం చేసుకోలేని ఆలోచనా విధానం వల్ల వస్తాయి. రామయ్య పెద్ద కొడుకు రవి కొత్త వ్యాపారంలో అడుగుపెట్టి డబ్బు సంపాదనలో పడ్డాడు. ఆ సంపాదనతో పాటు వచ్చిన అహంకారం తండ్రి నేర్పిన వినయాన్ని మర్చిపోయేలా చేసింది. ఒకరోజు రాత్రి బాల్కనీలో నిలబడి స్నేహితుడితో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఏం చేస్తాంరా, నాన్నది పాతకాలం ఆలోచన. ఈ రోజుల్లో డబ్బుంటేనే గౌరవం, బంధాలకన్నా బ్యాలెన్స్ ముఖ్యం అని ఆయనకర్థం కాదు. గదిలోంచి నీళ్లు తాగడానికి వచ్చిన రామయ్య చెవిన ఆ మాటలు పడ్డాయి. అవి మాటలు కావు, గుండెల్లో గుచ్చుకున్న ముళ్ళు. ఒక్క మాట మాట్లాడకుండా మౌనంగా వెనుతిరిగాడు. ఆయన కళ్లలో తిరిగిన నీటి చుక్క కోపానిది కాదు, కొడుకు తన నుంచి ఎంత దూరమైపోతున్నాడో అన్న తీరని బాధది. చాణక్యనీతి: ఎప్పుడైతే ఒక వ్యక్తికి స్వార్థం స్నేహితుడవుతుందో అప్పుడు కుటుంబం మొదటి శత్రువుగా కనిపిస్తుంది. లక్ష్మి ఆ ఇంటికి శాంతిదూత. భర్త మౌనాన్ని, కొడుకు పొగరును చూస్తూ రోజూ మదనపడేది. ఆ సాయంత్రం దీపం పెడుతూ నెమ్మదిగా రవితో అంది, రవీ, నాన్నతో అలా మాట్లాడకు బాబూ. ఆయన ప్రతి మాట వెనుక మన మంచే ఉంటుంది. ఆయన అనుభవాన్ని గౌరవించు. రవి నిర్లక్ష్యంగా ఫోన్ చూస్తూ, అమ్మా ప్లీజ్, నాకు తెలుసులే ఏం చెయ్యాలో అంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అక్కడ నిలబడిన రవి భార్య మాధవి అత్తగారి నిస్సహాయతను, భర్త నిర్లక్ష్యాన్ని చూస్తూ మౌనంగా రోదించింది. అత్తగారి గుండెల్లో ఒక మాట మిగిలిపోయింది. ఈ తరం పిల్లలు ఎదుటివారి మాట వినడం కాదుగదా, కనీసం వాళ్ల కళ్లల్లోకి చూసి మాట్లాడటం కూడా మరిచిపోయారు. చాణక్యనీతి: ఇతరుల భావాలను పట్టించుకోకపోవడమే అనుబంధం తెగిపోవడానికి మొదటి మెట్టు. మాటలు ఆగిన చోట బంధం మరణిస్తుంది. ఒకరోజు పక్కింటి ఆవిడ అంది, ఏవండి లక్ష్మిగారు, మీ పెద్దబ్బాయి బాగా మారిపోయాడు. అంతా మీ కోడలు మాధవి చలవేనేమో. ఆ చిన్న మాట లక్ష్మి మనసులో పెద్ద అలజడి రేపింది. నిజమేనా? మాధవి వల్లే రవి మారాడా అనే సందేహం పురుగులా ఆమె మనసును తొలిచేయడం మొదలుపెట్టింది. ఆ రోజు నుంచి కోడలితో ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఇంట్లో నిశ్శబ్దం మరింత పెరిగి అనుమానం గోడలు కట్టింది. బయటి మాటలు లోపల బంధాల నిప్పును రాజేశాయి. కుటుంబ విషయాల్లో బయటివారి జోక్యం ఇంట్లో ఉన్న నమ్మకాన్ని విషంతో సమానం. పరుల మాటలు నమ్మితే మనశ్శాంతి దూరమవుతుంది. వ్యాపారంలో వచ్చిన పెద్ద నష్టాన్ని రవి ఇంట్లో చెప్పలేదు, దాచిపెట్టాడు. రామయ్య ఇంటి పత్రాలు చూసి అడిగాడు, రవి, మన అకౌంట్లో ఉంచిన డబ్బు ఏమైంది? అవసరమని చెప్పావు కదా. నిజం చెప్పలేక అహం అడ్డు వచ్చి రవి కోపంగా అరిచాడు. నాన్నా, నా పనుల్లో నా లెక్కల్లో మీ జోక్యం ఎందుకు? నన్ను నమ్మడం నేర్చుకోండి. ఆ మాటతో రామయ్య గుండె ముక్కలైపోయింది. నమ్మకం అనే పదాన్ని కొడుకు నోటినుంచి అంత కఠినంగా వినాల్సి వస్తుందని ఆయన ఊహించలేదు. లక్ష్మి కన్నీళ్లతో ఆ దృశ్యాన్ని చూస్తూ శిలలా నిలిచిపోయింది. అబద్ధం నమ్మకాన్ని హత్య చేస్తుంది. అహంకారం, కోపం కుటుంబాన్ని నిలువునా చీలుస్తాయి. రామయ్య ఆరోగ్యం దెబ్బతింది. అదే సమయంలో చిన్న కొడుకు కార్తీక్ అన్న దగ్గరకు వచ్చి అన్నాడు, అందయ్య, ఊరిలో పొలమమ్మితే వచ్చిన డబ్బును నాన్న ఇద్దరికీ సమానంగా పంచమన్నారు. రవి ఆవేశంతో, నేను పెద్దవాణ్ణి, వ్యాపారంలో నష్టపోయాను, నాకే ఎక్కువ వాటా కావాలి అని గట్టిగా అరిచాడు. ధనం కోసం అన్నదమ్మును గొడవపడుతుంటే లక్ష్మి ఏడుస్తూ వారిని ఆపడానికి ప్రయత్నించింది. ఆ గొడవ యుద్ధం, ఆ స్వార్థకు కేకలు వింటూ సోఫాలో కూర్చున్న రామయ్య గుండె పట్టుకుని నెమ్మదిగా కిందకు సరిగిపోయారు. లోభమనే పురుగు కుటుంబాన్ని లోపలనుంచే తొలిచివేస్తుంది. డబ్బును పంచుకోవచ్చు, కాని ప్రేమను పంచుకోలేని చోట కుటుంబమే మిగలదు. ఆసుపత్రిలో ఐసీయూ గది బయట నిలబడిన రవికి అంతా కళ్లముందు కదిలింది. తన అహంకారం, తన స్వార్థం, తన అబద్ధం తన కుటుంబాన్ని ఎలా నాశనం చేశాయో అర్థమైంది. తండ్రి స్పృహలోకి వచ్చాక ఆయన చేతులు పట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. నాన్నా, నన్ను క్షమించండి. డబ్బే సర్వస్వం అనుకుని నా సర్వస్వాన్ని దూరం చేసుకున్నాను. రామయ్య నీరసంగా నవ్వి కొడుకు తల నిమిరాడు. రవి, కుటుంబమంటే డబ్బుతో కట్టే భవనం కాదురా, మనసులతో నిలిచే బంధం. ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైన సంపద. సహనం, వినయం, క్షమ ఉన్న చోటే శాంతి ఉంటుంది. తప్పును గుర్తించిన క్షణంలోనే ప్రేమ పునర్జన్మిస్తుంది. కొన్ని రోజులకు రామయ్య ఇంటికి వచ్చారు. రవి పూర్తిగా మారిపోయాడు. ఇంటికి రాగానే తమ్ముణ్ణి కౌగిలించుకుని క్షమించమని అడిగాడు. తల్లి పాదాలకు నమస్కరించాడు. భార్య మాధవి కళ్లల్లోకి చూసి నన్ను క్షమించు అని సైగ చేశాడు. ఆ రోజు రాత్రి చాలా కాలం తర్వాత ఆ కుటుంబం అంతా కలిసి భోజనం చేసింది. మాటలు మళ్లీ మొదలయ్యాయి. నవ్వులు తిరిగి వచ్చాయి. తన కుటుంబాన్ని చూస్తూ రామయ్య కళ్లల్లో ఆనందభాష్పాలు. ఆ గూడు మళ్లీ ప్రేమతో నిండింది. కుటుంబమంటే కేవలం రక్త సంబంధం కాదు. అది త్యాగం, విశ్వాసం, వినయం, గౌరవం అనే నాలుగు స్తంభాలపై నిలబడిన దేవాలయం. చాణక్యుడు చెప్పినట్లుగా స్వార్థం, అహంకారం, అబద్ధం, బయటి మాటలు అనేవి ఈ స్తంభాలను కూల్చివేసే శత్రువులు. మన కుటుంబంలో శాంతి ఉండాలంటే మనం ఒకరినొకరు వినాలి, ఒకరి స్థానంలో ఒకరు ఆలోచించాలి మరియు క్షమించడం నేర్చుకోవాలి. ఆ శాంతిని మనమే మొదలుపెట్టాలి. అదే నిజమైన చాణక్య నీతి. చూశారు కదా, కుటుంబాన్ని కూల్చేవి పేదరికం కాదు, అహంకారం, స్వార్థం. బంధాన్ని నిలబట్టేవి భవనాలు కావు, ఒకరినొకరు అర్థం చేసుకునే మనసులు, క్షమించే గుణం. డబ్బు ఈరోజు వస్తుంది, రేపు పోతుంది. కాని కుటుంబమిచ్చే ధైర్యం, శాంతి అవే నిజమైన సంపద. చాణక్య నీతి చెప్పేది ఇదే. ఈ కథలో రవి చేసిన తప్పు అహంకారం, లక్ష్మీగారు చేసిన పొరపాటు బయటి మాటలు వినడం, రామయ్యగారి బాధ వినయం లోపించడం. మీ కుటుంబంలో మీరు దేనికి విలువ ఇస్తున్నారు? డబ్బుకా, బంధాలకా? ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీ మనసుకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో జీవిత సత్యాలను తెలిపే కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, కుటుంబాన్ని ప్రేమించడం మాత్రమే కాదు, ఆ ప్రేమను కాపాడుకునే జ్ఞానం కూడా మనకు ఉండాలి. ధన్యవాదాలు.